మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీజేపీ ఎంపీ బండి సంజయ్, మంత్రి పొన్నం ప్రభాకర మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఈ మేరకు మంత్రి పొన్నంకు బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు. మాజీ మంత్రి కేటీఆర్ ను తిడితే పొన్నం ప్రభాకర్ కు ఎందుకు రోషం వస్తుందని బండి సంజయ్ ప్రశ్నించారు. ఎవరి కోసం పొన్నం కరీంనగర్ వదిలి హుస్నాబాద్ కు వెళ్లారో తెలియదా అని ప్రశ్నించారు. నిర్మాణాత్మకంగా మాట్లాడితే తమపై వ్యక్తిగత దూషణలు చేస్తారా అని మండిపడ్డారు. తన ఓపికను పరీక్షించొద్దన్న ఆయన పొన్నం ప్రభాకర్ వలనే కాంగ్రెస్ నాశనం అయ్యే ప్రమాదం ఉందని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.